Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్, ఈ మధ్యన ఎక్కువగా మర్డర్లు, ఎవరిని సొంత వాళ్ళని, ఎవరిని మన పక్క నుండి మనతో పాటే ట్రావెల్ అయ్యే వాళ్ళని రీసెంట్గా రాజస్థాన్లో ఒక సంఘటన నన్ను కలిచివేసిందనమాట. ఎందుకంటే ఇక్కడ రీసెంట్గా మ్యారేజ్ అయ్యి త్రీ మంత్స్ అయిందో లేదో, వైఫ్ వాకింగ్ అని బయటకు తీసుకెళ్ళి ఒక ముగ్గురు వ్యక్తుల ద్వారా వాళ్ళ హస్బెండ్ని చంపడానికి ప్లాన్ చేసి చంపేపించిందనమాట. ఇక్కడ దానికి కారణం అనేది ఇక్కడ మెయిన్గా నేను అనాలిసిస్ చేసినప్పుడు, రీసెర్చ్ చేసినప్పుడు నాకు తెలిసిన ఏంటి అంటే, ఫస్ట్ ఆమె ఇంకొక అతన్ని ప్రేమించింది. ఆ ప్రేమించిన అతన్ని వాళ్ళ ఇంట్లో పేరెంట్స్కి చెప్పింది, నేను ఒక అతన్ని ప్రేమించాను, అతన్నే పెళ్లి చేసుకుంటానని ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పింది. కానీ వాళ్ళు ఏం చేశారంటే, నేను వాళ్ళని చేయను, నేను చూపించిన వాళ్ళనే చేసుకోవాలని చెప్పేసి బలవంతంగా ఇంకొక మ్యారేజ్ చేశారన్నమాట. బలవంతంగా మ్యారేజ్ చేసిన తర్వాత కూడా వాళ్ళు పాత కాంటాక్ట్స్తో, పాత వాళ్ళతో, ఆమె లవర్తో కంటిన్యూగా మాట్లాడుతూ ఉండటం ద్వారా మనం ఈ హస్బెండ్ని లేకుండా చేస్తే మనం హ్యాపీగా ఉండొచ్చు రెస్ట్ ఆఫ్ లైఫ్ అనుకుని అలాంటి నిర్ణయం తీసుకుని ఈ హస్బెండ్ని ఎలా అయినా మన లైఫ్లోంచి తప్పించుకో తప్పించేయాలి అని ప్లాన్ చేసి త్రీ మంత్స్ తర్వాత వాకింగ్కి తీసుకెళ్ళి, వాకింగ్ వెళ్ళే క్రమంలో ఒక వెహికల్ ద్వారా వచ్చి యాక్సిడెంట్ జరిగిందని కింద పడేసి మళ్ళీ పొదల్లోకి తీసుకెళ్ళి అతన్ని బాగా రకరకాలుగా నానా రకాలుగా హింసించి కొట్టడం ద్వారా చనిపోయాడు అనమాట. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ పేరెంట్స్ తెలుసుకోవాలి, ఇక్కడ పిల్లలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ పేరెంట్స్కి చెప్పినప్పుడు ముందు పేరెంట్స్ ఆ పిల్లల్ని వాళ్ళని పిలిచి గైడ్ చేయాలి తప్ప, మీరు కాదని చెప్పేసి ఇంకో మ్యారేజ్ చేయటం ద్వారా అనవసరంగా ఇంకొక ప్రాణాన్ని తీసిన కారణం కూడా పేరెంట్స్ అయ్యారనేది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆ ముందు పేరెంట్స్కి చెప్పింది, చెప్పినా కానీ పేరెంట్స్ వినకుండా వాళ్ళు పరువు కోసము, మొండి పట్టుదల కోసము, ఇంకేదైనా కారణాలు ఉండుండొచ్చు, కానీ ఇంకొక పెళ్లి చేయటం ద్వారా వీళ్ళు ఏం చేశారంటే, ఈ హస్బెండ్నే లేపేస్తే మనం రిమైనింగ్ లైఫ్ అంతా హ్యాపీగా ఉండొచ్చు కదా మన ఇద్దరమే కలిసి అని చెప్పేసి వాళ్ళకి ఆ థాట్ వచ్చి క్రిమినల్ మైండ్కి, క్రిమినల్ ఆలోచన విధానానికి దారితీసింది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఇక్కడ పెద్దవాళ్ళు తప్పు చేశారు, తర్వాత ఈమె ఇంకా పెద్ద తప్పు చేసింది.
ఇద్దరు అక్కడ తప్పులు చేశారు, పేరెంట్స్ తప్పులు చేశారు, పిల్లలు తప్పులు చేశారు. ఇప్పుడు దీనివల్ల ఏంటి, ఒక నిండు ప్రాణం బలి ఉన్నారనమాట. అతను చనిపోయాడు, వాళ్ళ ఫ్యామిలీకి తీరని లోటైంది. అసలు అభం శుభం తెలియని ఆ భర్త చనిపోవటం, ఆ భర్తను చంపటం అనేది ఈ ఫ్యామిలీ కలిసి ఒక రకంగా ఫ్యామిలీ మొత్తం కలిసి చేసి చంపిన ఒక హత్యగా భావించవచ్చు అనమాట. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పిల్లలు వచ్చి ఎప్పుడైతే పేరెంట్స్కి చెప్పారో ముందు పేరెంట్స్ పిల్లలు చెప్పిన మాట వినాలి, అర్థం చేసుకోవాలి. ఎవరినైతే పెళ్లి చేసుకుని వాళ్ళని పిలిచి మాట్లాడాలి, ఏం జాబ్ చేస్తున్నాడు, ఏం పని చేస్తున్నాడు, లేకపోతే ఇప్పుడు కాదు వన్ ఇయర్ ఆగి పెళ్లి చేసుకోండి, లేకపోతే టూ ఇయర్స్ ఆగి చేసుకోవచ్చు అని హోల్డ్ చేసి పూర్తిగా తెలుసుకుని అతని గురించి తెలుసుకుని మనం చెయ్యాలా వద్దని అప్పుడు డిసైడ్ చేసుకోవాలి తప్ప ముందుగా మనం ఫోర్స్ చేసి ఇంకొక మ్యారేజ్ చేయటం ద్వారా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఏమైంది, కూతురు క్రిమినల్ అయింది, కూతురు చంపించాల్సిన పరిస్థితి వచ్చింది తల్లిదండ్రులు చేసిన పనికి. సరే, తల్లిదండ్రులు పిల్లల మేలు కోసమే చేశారని వీళ్ళు ఏమన్నా ఆగారంటే ఈమె ఆగినా బాగుండేది. కూతురుకి మంచి పాజిటివ్ యాటిట్యూడ్లో ఉండి సరేలే మన తల్లిదండ్రులు మన కోసమే చెప్తారు కదా అని ఈమనుకున్నా ఈ పని జరిగేది కాదు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఇద్దరు తప్పులు చేశారు. ఇద్దరు తప్పులు చేయటం ద్వారా ఒక నిండు ప్రాణం బలి ఉన్నదనేది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు మీ పిల్లలు ఏది చెప్పినా ముందు విని పిలిచి మాట్లాడి ఎందుకు కరెక్టు ఎందుకు కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఉండి చెబితే ఓకే, అర్థం కానప్పుడు వాళ్ళ ఇష్టం అని చెప్పేసి రెస్ట్ ఆఫ్ లైఫ్ వాళ్ళకి వదిలేయాలి తప్ప మనం ఫోర్స్ చేసి ఎంత చేసినా ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇప్పుడు జైల్లో కూర్చోవాల్సిన పరిస్థితి. మన పిల్లల్ని మనం తెలియక చేసిన పనికి మన పిల్లల్ని జైల్లో కూర్చుని మనం చూడాల్సి, వాళ్ళు జైల్లో కూర్చుంటే మనం చూసే పరిస్థితి వచ్చిందనమాట. కాబట్టి అలాంటి పరిస్థితులు తెచ్చుకోకండి, ముందు మాట్లాడండి, కలిసి డిస్కస్ చేయండి, కౌన్సిలింగ్లు తీసుకోండి, పిల్లలకన్నా కౌన్సిలింగ్ ఇప్పిండి, ఆ తర్వాత మ్యారేజ్ చేయాలా వద్దా డిసైడ్ చేసుకుని అప్పుడు మనం డిసిషన్ తీసుకోవాలి తప్ప ఫోర్స్ చేసి పెళ్లి చేయటం ద్వారా ఇలాంటి సంఘటనలు జరుగుతాయి అనేది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఇప్పుడు తీసుకున్న డిసిషన్ ఫ్యూచర్లో ఏమైంది అనేది మనం చెప్పలేం, కానీ కానీ ఇలాంటి సంఘటనలు దారి చేసే అవకాశాలు కంపల్సరీగా ఉంటాయి అనేది గుర్తుపెట్టుకోండి.